హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పసనగల్ల నెమిలి అండి. మీరు రేఖ చూసుకోవచ్చు, పసనగల్ల నెమిలి. రెక్క కూడా చూసుకోవచ్చు, పెద్ద రెక్క. కోడి వయసు విషయానికి వచ్చేస్తే సంవత్సరం అండి. ఇంకా మన దగ్గర ఉన్న కోళ్ళ మీద తిరగబడట్లేదు. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల 500, 3 కేజీల 600 అలా ఉంటుంది. పండగకి అయితే ఒక పెద్ద పందెం కట్టుకో 50 కట్టుకోవచ్చు అండి. దీని కాస్ట్ వచ్చేసి 12,500కి ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. 12,500గా. సైజు వచ్చేసి మాత్రం మీకు 22.5, 23 ఉంటుంది. కోడి మీకు కనిపిస్తూ ఉంటుంది. కోడి దట్ట కూడా చాలా మంచి దట్ట, లావు దట్ట, ఈక కూడా మంచి ఎక్కువ ఈక ఉంటుంది ఫ్రెండ్స్. కోడి మాత్రం చాలా మంచిది, సన్న ముఖం కోడి పిల్ల. ఇంకా మన దగ్గర ఉన్న కోళ్ళ మీద ఏం తిరగకూడట్లేదు. కావాల్సిన వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి.